హాయ్ అండి, అందరూ బాగున్నారా? మాగాయ పచ్చడి. మామిడికాయలన్నీ శుభ్రంగా నీటిలో కడుక్కొని ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా తుడుచుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇవన్నీ తొక్క తీసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని ఆనియన్ కట్టర్లోకి ఇవన్నీ వేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అన్నీ రెడీ చేసి పెట్టుకున్న వాటిని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఆరినవి తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసి వేడైన తర్వాత పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. నాకు ఈ గిన్నెతో మూడు గిన్నెలు అయింది. మూడు గిన్నెలు పొట్టుకి ముప్పావు కప్పు కారం, అరకప్పు సాల్టు, ఆవపిండి, కొన్ని మెంతులు, వెల్లుల్లి వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా వేసి ముక్కలకి బాగా పట్టించుకోవాలి. ఇది ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకోవడమే. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. అంతేనండి, మాగాయ పచ్చడి రెడీ.